నమస్తే అండి, welcome back to our channel Itlu Mee Nestam. ఈరోజు మనం ఒక కృష్ణుడి సాంగ్ నేర్చుకుందామండి. చుంచు దువ్వి పించం కట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం కట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం కట్టి పంచదార పాలు పోసి, చుంచు దువ్వి పించం కట్టి పంచదార పాలు పోసి, ఎంచరాని బొజ్జకు వేడి బువ్వ పెట్టి బజ్జో పెడతా, ఎంచలేని బొజ్జకు వేడి బువ్వ పెట్టి బజ్జో పెడతా. చుంచు దువ్వి చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. కాళ్ళకు గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ మెల్లోను హారం వేసేదా. కాళ్ళకు గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ మెల్లోను హారం వేసేదా. కాళ్ళకు గజ్జలు కట్టి మెల్లోను హారం వేసి, కాళ్ళకు గజ్జలు కట్టి మెల్లోను హారం వేసి, పొల్లోకి పప్పులు పోసి పిల్లను గ్రోవి చేతికిచ్చద, ఒల్లోకి పప్పులు పోసి పిల్లను గ్రోవి చేతికిచ్చద. చుంచు దువ్వి చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. బొజ్జాకు గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ బుజ్జి భుజములు తిప్పి ఆడేదా. బొజ్జాకు గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ బుజ్జి భుజములు తిప్పి ఆడరా. బొజ్జాకు గజ్జలు కట్టి బుజ్జి భుజములు తిప్పి ఆడి, బొజ్జాకు గజ్జలు కట్టి బుజ్జి భుజములు తిప్పి ఆడి, బంగారు తొట్టి నా మదిలోన బాలకృష్ణ నిద్దురపోర, బంగారు తొట్టి నా మదిలోన బాలకృష్ణ నిద్దురపోర. చుంచు దువ్వి చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పించం చుట్టి పంచదార పాలు పోసి, చుంచు దువ్వి పించం చుట్టి పంచదార పాలు పోసి, ఎంచరాని బొజ్జకు వేడి బువ్వ పెట్టి బొజ్జో పెడతా, ఎంచలేని బొజ్జకు వేడి బువ్వ పెట్టి బొజ్జో పెడతా. చుంచు దువ్వి చుంచు దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా, పొంచి ఉండి పరుగులేలరా, గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. కృష్ణయ్య లీలలు ఈ పాటలో చక్కగా తెలుస్తున్నాయి కదండి. మీకు ఈ పాట నచ్చినట్లయితే తప్పకుండా మీరు నేర్చుకోండి, అలాగే మీ పిల్లలకు నేర్పించండి. అందరికీ ఈ పాట నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. మరొక మంచి పాటతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు.